హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani double zero four officials. మా అమ్మ అయితే మామిడికాయ పచ్చడి పెట్టింది. ఇంకెప్పుడు ప్రతి ఇయరు మమ్మీ పచ్చడి పెడితే డాడీ మాకు అందరికీ తీసుకొని వచ్చేది. ఇంక ఈ ఇయర్ మాత్రం డాడీ లేడు కాబట్టి నేను వచ్చినప్పుడే మనిషికి ఇంతగా మేము హాస్పిటల్ పోతామని చెప్పినాం కదా, నాకు పెట్టి మా ఆయనతో పంపించింది. ఇంకా మేమైతే చెల్లకు తీసుకొని పోతున్నాను, టిఫిన్లను అయితే పెట్టింది. మేమైతే మంచిర్యాలకి వెళ్ళినాం. చుక్కులది అదే రోజు పుట్టినరోజు ఉందండి. వాళ్ళ డాడీ అయితే దాన్ని గిఫ్ట్గా సైకిల్ తీసుకొని సర్ప్రైజ్ చేద్దామని తీసుకొని వచ్చి దాచిండు. ఇంకా పిల్లలు పిల్ మనం తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డ వాళ్ళకు చిన్న గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళ సంతోషం, వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో సంతోషం ఉంటే మన ఆనందమే వేరుంటుంది కదా, తల్లిదండ్రులది ఎవరిదైనా కూడా. ఇంకా ఫ్రెండ్స్, ఆమె ఫ్రెండ్స్ అయితే ఫుల్ మంది వచ్చిర్రు. పిల్లలు చాలా హ్యాపీగా ఉంది. చుక్కులు మాత్రం చుక్కులకైతే తెలియదు. ఇంకా నేనైతే పొద్దున మమ్మీ నేను ఇద్దరం హాస్పిటల్ వెళ్ళి సిక్స్ థర్టీ అయింది మేము వచ్చేసరికి. ఇంకా నేనైతే టెన్షన్ కొద్దీ నాకు అదే చాలా బాధగా ఉంది. మమ్మీ అయితే చాలా బా భయపడుతుంది, ఎందుకంటే డాడీకి అట్లనే అయింది, నీకు కూడా ఏదో ఒకటి అవుతుంది అని. ఇంకా నేను మనసు మంచిగా లేక నేను ఏడ్చుకుంటూ ఉంటే ఇంకా వాళ్ళు సంతోషంగా ఉండరు కాబట్టి నేనైతే భయపడనట్టు యాక్టింగ్ చేసిన. ఎందుకంటే చి పిల్లలు చిన్నోళ్ళు, మేము ఇంతోళ్ళం అయితేనే డాడీ లేకపోతే మేము ఇంత సఫర్ అవుతున్నాం. ఇంకా నాకు ఏదో ఒకటి వచ్చి వచ్చి ఇంకేమవుతుందో అన్న టెన్షన్ అయితే చాలా ఉంది. ఇంకా నా బిడ్డనైతే మా మమ్మీ లెక్క చెప్తుంది. ఇంకా మమ్మీ ఏం కాదు మమ్మీ, ఆపరేషన్ చేయించుకునేవు, ఇంకా ఏదో ఒకటి సొల్యూషన్ ఉంది కదా, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు అని చాలా మా పాపనైతే నాకు ధైర్యం చెప్పింది. ఇంకా బాబుకు తెలియదు, వానికి చెప్పే విధానం కూడా తెలియదు కాబట్టి ఇంకా మమ్మీ గాడు మాత్రం చాలా చెప్తుంది నాకు. అందుకే కొంచెం అట్లా నేనైతే ధీరగా ఉన్నా. ఇంకా కేక్ అయితే వాళ్ళు తీసుకొచ్చిర్రు. ఇంకా పుట్టినరోజు అని నేనైతే రాలేదు, హాస్పిటల్ కోసం అయితే వచ్చిన. ఇంకా అదే ఇక పుట్టినరోజు కూడా కలిసిపోయింది అందులో. నేనైతే ఏమాత్రం చిన్న పోకుండా అసలు బాధపడకుండా ఇంకా వాళ్ళు సంతోషంగా ఉండాలి కదా అన్నట్టు నేనైతే అసలు మనసులో ఏం పెట్టుకొని భయపడకుండా నేనైతే ఉన్నా. ఇంటికి వచ్చిన తర్వాతనైతే చాలా ఏడ్చిన, ఎందుకంటే ఒకటి పోయే వరకు ఒకటి నాకే ఎందుకు అవుతుంది ఇట్లా అనేది నాకైతే అసలే అర్థం కావట్లేదు. ఇంకా ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలంటే ఇంకా చేసేటోళ్ళు కావాలి, మమ్మీకి హెల్త్ మంచిగా ఉండదు. ఇంకా అక్క చెల్లెళ్ళు అంటే పిల్లల స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. ఎవరి బాధ ఇన్ని ఏండ్లైనా డాడీ వచ్చేది, ఇంకా మమ్మీ అప్పుడో ఇప్పుడో అట్లా మాకు బలం ఉండేది. ఇంక ఇప్పుడు మాత్రం అక్క చేసేదండి ఎక్కువ. ఇప్పుడైతే ఇంకా అక్కకి బావ హెల్త్ మంచిగా ఉండట్లే, పాప స్కూల్కి పోతుంది. ఇంక ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలంటే ఖచ్చితంగా నాకైతే టెన్షన్ అయితే స్టార్ట్ అయింది. పిల్లలు చేయాలంటే ఏం చేస్తారండి, ఎంత అసలు ఏమవుతుందో నాకైతే ఏం అర్థం కావట్లేదు.
ఇంకా చుక్కులు బర్త్డే మాత్రం ఈ విధంగానైతే సెలబ్రేషన్ చేయి చేసుకున్నారు వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు. ఇల్లు ఇంట్లో ఇంటికే కలొచ్చింది. పిల్లలు అచ్చుడు హడావిడి హడావిడి చూడండి. చుక్కులకు సర్ప్రైజ్ సైకిల్ మాత్రం ఎంత హ్యాపీగా అంత సంతోషంగా ఉంటే మనం ఎంత కష్టపడ్డా కూడా పిల్లల ఆనందమే మనకు కావాలి. ఇంకా మా మరిది అయితే అసలు నిద్ర ఆగారాలు లేకుండా చాలా అంటే చాలా డ్యూటీలు చేస్తాడు. ఆయన హాస్పిటల్ మేనేజ్మెంట్ ల్యాబ్ ఉంది. ఇంకా ఆయన ఏ టైంకి వచ్చి తింటాడో తినడో కూడా తెలియదు. నిద్ర కూడా కరెక్ట్గా పోడు. చాలా అంటే చాలా పని మీద ఇంట్రెస్ట్ ఆయనకు. ఎందుకంటే కష్టాల నుంచి వచ్చిర్రు కాబట్టి ఎవరైనా నా అంటే మనం మనం ఉన్నాం కాబట్టి పిల్లలకి ఏదైనా కూడా తీసుకురావాలనేది ఆయనకు ఉంటుంది. ఇంకా చుక్కులు మాత్రం చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. తెలియకుండా తీసుకొచ్చిండు కదా, అందుకే. ఇంకా పిల్లలతోని వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేసిర్రు. కేక్ కట్ చేసుడు అయితే అయిపోయింది. వీళ్ళిద్దరూ మరి క్లోజ్ ఫ్రెండ్స్ ఏమో తెలియదు కానీ పాప అయితే ప్రేమతోని కేక్ పెడుతుంది. ఇంకా డ్యాన్సులు చేసిర్రు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత నేనైతే కూర్చొని ఉండి అసలు వీడియోలు తీయడానికి కూడా ఓపిక లేకపోతే ఇంకా పక్క వాళ్ళ పాప ఇక వీళ్ళ పాపనైతే వీడియోస్ అయితే తీసింది, వాళ్ళ పిల్లలు తీసిర్రు. ఇంకా ఇక వాళ్ళ కేకు, బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ. అసలు నేనైతే ఏం పని చేయలేదండి. మొన్న అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే నాకు చాలా విపరీతంగా పెయిన్ ఉండే. ఇంకా చెల్లె వాళ్ళు నేనే సాధారణంగా ఎవరి ఇంటికాడ పని చేయకుండానైతే నేను అస్సలు కుండా. కాకపోతే నాకు ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి ఇంకా వాళ్ళు చేస్తూ ఉంటే నా ప్రాణం అంతా కొట్టుకుంటుంది. కానీ నాకు నా వల్ల కాలేదు. ఇప్పుడే ఇట్లా ఈ వయసులోనే ఇట్లా అయితే ఇంకా నా పిల్లలకు నేను ఏం చేసుకోవాలా అనేది నాకైతే టెన్షన్ అవుతుంది. ఇంకా భయపడితే ఇంకా రోగం ఎక్కువనే కదా. అందుకే మా వాళ్ళు, మా అక్కలు, చెల్లెళ్ళు అందరు నాకైతే ఫోన్ చేసి అయితే ధైర్యంగా ధైర్యంగా ఉండమని అయితే అందరు చెప్తున్నారు. అది వాళ్ళు మాట్లాడినంతసేపు నేనైతే ధైర్యంగానే ఉన్నా. ఇంకా ఒక్కదాన్ని ఉంటే మాత్రం అన్ని ఆలోచనలు నాకే ఎందుకు ఇవన్నీ అనేది. ఎక్కడికి వెళ్ళినా ఏదైనా నా వోళ్ళు నా వోళ్ళు అని చాలా అన్నంతసేపు అని నాకైతే చాలా కోపం ఉంటుందండి. ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. కానీ నా వోళ్ళు అనుకుంటే మాత్రం వాళ్ళను ఏ విధంగానైనా ఓ మాట అయినా అని అయినా కూడా నా పిల్లల లెక్క నేను దగ్గరికి తీసుకుంటా. అదే విధంగా నా వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకుంటారు. ఇంకా అక్క అంటది అదే చూసుకుంటుంది అనేది అయితే ఇంతవరకు అయితే రివర్స్ ఎవరు కాలేదు. ఇక ముందు కారనే నమ్మకం నాకుంది. నా హెల్త్ మంచిగా ఉండాలని మీరు అందరూ కోరుకోండి ప్లీజ్. ఒకేసారి పోతే ఏం లేదు, నేను మా డాడీ దగ్గర ఉంటా కానీ మంచాల పడి ఉంటే మాత్రం పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా, అది నా బాధ. ఇంకా మనం పిల్లల్ని కన్నందుకు వాళ్ళకి అన్ని కోరికలు ఉంటాయి, వాళ్ళకు తీర్చాలి కాబట్టి. ఇంకా నేను డాడీతో ఒకే మాట అనేది, డాడీ మమ్మల్ని వదిలిపెట్టి పోకు, ఒకవేళ నీకు ఏదన్నా అయితే మాత్రం మేము బతకమంటే అట్లా ఎందుకు నాన్న, మిమ్మల్ని నేను ఎంత చేసినో మీరు కూడా మీ పిల్లల్ని అట్లా చూసుకోవాలి, అంత స్టేజ్లో ఉంచాలి మీరు కూడా, నాదేముంది నాది అయిపోయింది కదా అని చెప్పేటోడు మా డాడీ అయితే. అది కూడా నిజమే కదండి. నే మేము కొంచెం ఏడ్చుకుంటా కొంచెం అధైర్యంగా ఉన్నా కూడా నా బిడ్డనైతే ఏడవకుండా ఒట్టేయించుకుంటుంది, నువ్వు అసలు భయపడకు మమ్మీ అని. ఇంకా అక్క వాళ్ళు చెల్లెళ్ళు కూడా చాలా అంటే చాలా నాకు ధైర్యం, బలం, అన్ బలహీనత అన్నీ నాకు.